ఈ రోజున ఏదులాపురం మున్సిపాలిటీ గెజిట్ వచ్చిన సందర్భంగా ఏదైతే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నదో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో శ్రీనివాసరెడ్డి గారు మన పాలేరు నియోజకవర్గమైనటువంటి ఏదులాపురం మున్సిపాలిటీ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఈ ఏరియా పూర్తిగా అభివృద్ధి కావాలనే ఒక లక్ష్యంతోనే ఈ ఏదైతే 10 గ్రామ పంచాయతీలు ఉన్నాయో, 12 గ్రామ పంచాయతీలు ఉన్నాయో ఏదులాపురం మున్సిపాలిటీగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఏదులాపురం మున్సిపాలిటీకి ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే అభివృద్ధికి ఇంకా ఎక్కువ చాలా భాగం కావాలని, దాంతో పాటు ఇంతకుముందు జరిగిన అభివృద్ధికి దానికి మరింత కూడా జరగడానికి అవకాశం ఉన్నది కాబట్టి దీనికి సహకరించినటువంటి రేవంత్ రెడ్డి గారు, అట్లాగే మన శ్రీనివాస్ రెడ్డి గారు ప్రత్యేకంగా దీన్ని ఏర్పాటు చేసి గతంలో కలిసిన దాన్ని గత ప్రభుత్వం మళ్ళీ గ్రామ పంచాయతీలు చేసినా కానీ మళ్ళీ అభివృద్ధికి చాలా దూరంగా ఉన్నాం కాబట్టి ఈ ఏరియా పూర్తిగా మన పక్కన ఉన్నటువంటి కార్పొరేషన్కి ధీటుగా ఈ యొక్క ఏరియా డెవలప్మెంట్ కావాలనే ఉద్దేశంతో శ్రీనివాస్ రెడ్డి గారు దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని గత 2 నెలల్లోనే దీన్ని మున్సిపాలిటీకి ఏర్పాటు చేసినందుకు ఈ 12 గ్రామ పంచాయతీలు హృదయపూర్వకంగా వారికి ధన్యవాదాలు తెలియపరుస్తూ, అట్లాగే గవర్నమెంట్ కూడా రేవంత్ రెడ్డి గారిని కూడా పూర్తిగా మన యొక్క అందరి యొక్క ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం మనకి ఇచ్చారు కాబట్టి ముందు ముందు కూడా మనం అందరం దీన్ని ఈ 12 గ్రామ పంచాయతీల్ని అనేక రకాలుగా అభివృద్ధి చేసుకోవడానికి ప్రజలు మనము అందరూ సహకరించి జరగబోయే ఎలక్షన్లు కూడా ఈ కాంగ్రెస్ పార్టీని అధికారం చేసుకుంటే అభివృద్ధి మన శ్రీనివాస్ రెడ్డి గారు ఖచ్చితంగా దీన్ని ఏదో రకంగా స్పెషల్ గ్రాంట్ తీసుకొచ్చి మున్సిపాలిటీ కొత్తగా ఏర్పడింది కాబట్టి అనేక రకాల నిధులు తీసుకొచ్చి మనం ఈ 12 పంచాయతీలు ఏదైతే మున్సిపాలిటీ కలిసిందో ఆ గ్రామాలన్నీ కలిసి కూడా ఒక 2-3 నెలల ఎలక్షన్ జరిగితే మనం అన్ని రకాల అభివృద్ధి చేస్తామని వారికి అందరి తరఫున ధన్యవాదాలు.